ఒక భవనం కేవలం మనుషుల్లాగే కాకుండా ఒక అడవిలాగా శ్వాస తీసుకుంటే ఎలా ఉంటుంది? కాంక్రీట్ జంగిల్లా మారుతున్న మన నగరాల్లో ఒక సరికొత్త విప్లవం మొదలైంది. అదే vertical forests or oxy towers. కంటెంట్లోకి వెళ్లే ముందు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని పూర్తిగా వాచ్ చేయండి. మన నగరాల్లో ఎండలు ఎందుకు అంతలా పెరుగుతున్నాయో తెలుసా? దీన్నే అర్బన్ హీట్ ఐలాండ్ ఎఫెక్ట్ అంటారు. సిమెంట్ భవనాలు వేడిని పట్టి ఉంచడం వల్ల నగరాలు గ్రామాల కంటే 5 డిగ్రీల వరకు ఎక్కువ వేడిగా మారుతున్నాయి. దీనికి పరిష్కారమే ఈ పచ్చని భవనాలు. ఇది కేవలం బాల్కనీలో మొక్కలు పెట్టడం మాత్రమే కాదు. ఇందులో ఐఓటీ ఆధారిత స్మార్ట్ ఇరిగేషన్ మరియు హైడ్రోపోనిక్స్ వంటి అధునాతన టెక్నాలజీని వాడతారు. భవనంలోని వ్యర్థ జలాలను శుద్ధి చేసి ఈ మొక్కలకు ఆటోమేటిక్గా అందిస్తారు. ఇది టెక్నాలజీ మరియు ప్రకృతి యొక్క కలయిక. ఈ Vertical Forests గాలిలోని CO2ను పీల్చుకుని PM 2.5 వంటి ధూళి కణాలను తగ్గిస్తాయి. UPSC మరియు APPSC అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, భారత ప్రభుత్వం నిర్దేశించుకున్న నెట్ జీరో 2070 లక్ష్యానికి మరియు SDG 11 అయిన సుస్థిర నగరాలు సాధించడానికి ఇవి ఎంతో కీలకం. భవిష్యత్ నగరాలు కేవలం కాంక్రీట్ కట్టడాలు కావు, అవి ప్రాణవాయువునిచ్చే వనాలు. ఎగ్జామ్ నోట్స్ కోసం డిస్క్రిప్షన్ చూడండి. మరిన్ని సైన్స్ మరియు sustainability అప్డేట్స్ కోసం Earth and Inventions ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.